అందరికీ నమస్కారం. నా పేరు రమ. అనుకోని బంధం 13వ భాగం. రచయిత సంధ్య గారు. ఎక్కడికి ముందు భోజనం చేసిన తర్వాత మాట్లాడుకుందాం రండి అని అందరినీ పిలిచి వడ్డించింది లక్ష్మి. లక్ష్మి అందరికీ సర్వ్ చేసింది. రామ్ కలిపి లక్ష్మికి తినిపించాడు. నేను తర్వాత తింటాను తిను అన్నది లక్ష్మి. ఏం కాదు నీకు పెట్టే నేను తింటాను కానివ్వు అని అన్నాడు రామ్. అందరూ భోజనం చేసి కూర్చున్నారు. అన్నయ్య నేను ఇంటికి వెళ్ళిన తర్వాత మాట్లాడతాను, చిన్న పని ఉంది, మీరు మాట్లాడుతూ ఉండండి అని లక్ష్మి తన ప్లేస్కి వెళ్ళి వర్క్ స్టార్ట్ చేసింది. అది చూసిన సమీర్ అదేంటి తను వర్క్ చేస్తోందన్నాడు. హహా అని గట్టిగా నవ్వాడు రామ్. ఏమైందిరా అన్నాడు అశోక్. అది ఇద్దరు ఒక్కటే అని అన్నాడు రామ్. అంటే అని అన్నాడు రాజ్. ఏముంది వర్క్ విషయంలో మన వాడిని మించి ఉంది నా చెల్లి అన్నాడు రామ్. వీళ్ళు ఎప్పటికీ మార్చలేమన్నాడు బాధగా. రేయ్ అన్నాడు వంశ్. సారీ సార్ అన్నాడు రామ్. ఓ ఇద్దరు సరిపోయారన్నమాట అని అన్నాడు సమీర్. ఏం చెప్పను నా బాధ అన్నాడు రామ్ సాడ్ ఫేస్తో. ఒక్కటిచ్చాడు వంశ్. అబ్బా ఏంటి బావా అని అన్నాడు. కుదురుగా ఉంటే మంచిది అన్నాడు వంశ్. సరే అని ఏం చేస్తున్నారా అని అందరూ సరదాగా అలా కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. మధ్యలో వాళ్ళకి స్నాక్స్ టీ పంపి తన వర్క్ నుంచి మాత్రం పక్కకి జరగలేదు లక్ష్మి. ఆఫీస్ బాయ్ వచ్చి సార్ అన్నాడు. హా చెప్పు అని రామ్ బయటకు వచ్చాడు. అది లక్ష్మీ మేడం చెప్పారు సార్ అని అన్నాడు మీకోసం స్నాక్స్ అని. సరే లక్ష్మికి ఒక డ్రింక్ కూడా తీసుకొచ్చివ్వు అని చెప్పి రామ్ అవి తీసుకుని లోపలికి వెళ్ళిపోయాడు. ఎప్పుడు చెప్పావురా, నిజంగా తలనొప్పి వస్తుందన్నాడు అశోక్. లక్ష్మి పంపిందన్నాడు రామ్. ఓ మా సిస్టర్ బెటర్ అన్నమాట మీ మీద అన్నాడు సమీర్. అది ఏంట్రా అన్నాడు రామ్. హా మాతో సోది తప్ప ఏమైనా పెడదామని లేదు కదా మీకు అన్నాడు సమీర్. అందరూ కలిసి తిని టీ తాగి సరదాగా కబుర్లు మళ్ళీ మొదలుపెట్టారు. రక్ష మాత్రం మనిషినే తినేసేలా చూస్తూ ఉంది. నేను ఇంత అందం డబ్బు ఉండి ఏం లాభం, నువ్వు అనాథని పెళ్లి చేసుకున్నావు, ఎలా అయినా నిన్ను దాన్ని వేరు చేసి నేనే నిన్ను పెళ్లి చేసుకుంటాననుకుంది. రాజ్ ఇక్కడ ఉన్నాడు అని కానీ ఇందాక లక్ష్మి వడ్డిస్తుంటే కనిపించిన నడుము దగ్గరే ఆగిపోయి ఉన్నాడు. ఎలా అయినా ఒక్క నైట్ అయినా సరే నీతో ఉండాలి నేను అని అనుకుంటున్నాడు మనసులో. ఈ ఇద్దరూ కలిసి వాళ్ళిద్దరికీ ఏం చేస్తారో మరి చూద్దాం. ఈవినింగ్ టైంకి లక్ష్మి వచ్చి ఇంకా ఇంటికి వెళ్దాం, టైం చూసే పని లేదా మీకు అని అన్నది. నువ్వు ఉన్నావు కదా లక్ష్మి అన్నాడు రామ్. సర్లే పదండి ముందు అని అందరూ కలిసి రెండు కార్స్లలో ఇంటికి వెళ్ళారు. లక్ష్మి ఇంటికి వెళ్ళాక అందరికీ వాళ్ళ రూమ్స్ చూపించి సావిత్రమ్మ గారికి ఒక ముద్దు పెట్టేసి పైకి వెళ్ళిపోయింది. అల్లరి బిళ్ళ అని అనుకున్నారు సావిత్రమ్మ గారు. అందరూ నవ్వుకున్నారు. సరే మీరు వెళ్ళండి, ఫ్రెష్ అయ్యి రండి అన్నారు సావిత్రమ్మ గారు. ఓకే అని అందరూ కూడా పైకి వెళ్ళారు. లక్ష్మి స్పీడ్గా రెడీ అయ్యి కిందకు వచ్చింది. కిచెన్లోకి వెళ్ళి అందరికీ స్నాక్స్ కాఫీ ప్రిపేర్ చేసి తీసుకొచ్చింది. అందరూ కలిసి కిందకు వచ్చారు. లక్ష్మిని చూసిన రామ్, పని వాళ్ళు ఉన్నారు కదరా, నువ్వెందుకు ఇంత కష్టపడడం అన్నాడు. మన వాళ్ళకి చేస్తే అది కష్టం కాదన్నయ్య అన్నది లక్ష్మి. సావిత్రమ్మ గారు అందరినీ పలకరించి లోనికి వెళ్ళారు. అందరం బయటికి వెళ్దాం అన్నది రక్ష. లక్ష్మి సారీ మీరు వెళ్ళండి అని, అమ్మమ్మని నేను చూసుకుంటానన్నయ్య మీరు వెళ్ళరండి అని కిచెన్లోకి వెళ్ళిపోయింది లక్ష్మి. ఇద్దరికి లంచ్ ప్రిపేర్ చేసి రూమ్కి వెళ్ళింది. అశోక్, రే లక్ష్మి వచ్చాక అందరం బయటికి వెళ్దాం తర్వాత అన్నాడు. పర్వాలేదు వెళ్దాం అన్నాడు రామ్. సరే అని అందరూ కూడా రెడీ అవ్వడానికి వెళ్ళారు. రక్ష లోనికి వెళ్ళి, అమ్మయ్య మొత్తానికి లక్ష్మి రావడం లేదు, మనిషిని ఏదో ఒకటి చేసి నా వైపుకు తిప్పుకోవడానికి ఇదే మంచి అవకాశం అనుకుని హ్యాపీగా రెడీ అవ్వటానికి వెళ్ళింది. వంశ్ లోపలికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. లక్ష్మి లోపలికి వచ్చి, అదేంటి మీరు ఇంకా రెడీ అవ్వలేదు అని అడిగింది వంశను చూసి. నువ్వు ఎందుకు రావడం లేదు అన్నాడు వంశ్. నాకు ఇంట్రెస్ట్ లేదు, మీరంతా వెళ్ళిరండి అని అన్నది లక్ష్మి. నిజం చెప్పు అన్నాడు. నాకు బయటికి వెళ్ళడం పెద్దగా ఇష్టం లేదు, మీకు తెలుసు కదా, ఎక్కువగా హోమ్కే తప్ప ఎక్కడికి వెళ్ళను నేను అన్నది లక్ష్మి. ఇంకా నువ్వు మమ్మల్ని ఓన్ చేసుకోలేదు కదా అన్నాడు వంశ్. అది కాదు శ్రీ అన్నది లక్ష్మి. నువ్వు మమ్మల్ని నీ వాళ్ళనుకోవడం లేదు అని నాకు తెలుసు అన్నాడు వంశ్. సారీ అన్నది లక్ష్మి. కాసేపటికి రక్ష హాల్లో కూర్చొని వెయిట్ చేస్తోంది. అక్కడ మెట్ల మీద చూసింది అంతే, షాక్ అయి లేచి నుంచుంది. రక్షనే కాదు, అక్కడ ఉన్న సమీర్, అశోక్ కూడా షాక్ అయ్యారు. ఎందుకు అంటే లక్ష్మి వంశ్ కలిసి వస్తున్నారు. వాళ్ళని చూస్తుంటే వావ్ అనిపించింది అందరికీ. రామ్ వచ్చి ఇంకా వెళ్దాం అన్నాడు. రే లక్ష్మి వస్తోందని నీకు తెలుసు కదా అన్నాడు సమీర్. ఆ తెలుసు, ఎందుకు అంటే వంశ్ తనని వదిలి రాడు కాబట్టి అన్నాడు రామ్. రియల్లీ గ్రేట్ కపుల్ అన్నాడు అశోక్. లక్ష్మి వచ్చాక వాడు చాలా మారాడు నిజంగా. లక్ష్మి మా లైఫ్లోకి వచ్చినందుకు మేము చాలా అదృష్టమే చేసుకున్నాం అని అన్నాడు రామ్. రే ఇప్పుడు ఎమోషనల్ అవ్వకన్నాడు సమీర్. It's okay, enjoy time అన్నాడు రామ్. లక్ష్మి కిందకొచ్చి, అన్నయ్య ఎందుకు అలా ఉన్నావు, ఏమైంది అన్నది. ఏం లేదురా, సరే పదండి వెళ్దాం అన్నాడు రామ్. రామ్ మీరందరూ కలిసి రండి, లక్ష్మి నేను వస్తామన్నాడు. సరే అలాగే రండని లొకేషన్ షేర్ చేసి బాయ్ అని అందరూ కలిసి వెళ్ళిపోయారు. లక్ష్మి సావిత్రమ్మ గారికి భోజనం పెట్టి ట్యాబ్లెట్స్ ఇచ్చి ఆవిడ పడుకున్న తర్వాత వాళ్ళిద్దరూ కలిసి బయలుదేరారు. రక్షకి మాత్రం మండిపోతూ ఉంది. లక్ష్మి వచ్చినందుకు చాలా కోపంగా ఉంది. ఎలా అయినా వంశ్తో కలిసి టైం స్పెండ్ చేద్దాం అనుకున్నది. కానీ లక్ష్మి రావడంతో తన ప్లాన్ అంతా కూడా ఫ్లాప్ అయ్యింది. రాజ్ మాత్రం లక్ష్మి వస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉన్నాడు. అందులోని లక్ష్మి కట్టిన రెడ్ కలర్ శారీలో సూపర్గా ఉంది. అది చూసి అతను చూపు తిప్పుకోలేకపోయాడు. రామ్ వాళ్ళు వెళ్ళిపోయారు. ఆర్డర్ ఇవ్వండి అన్నాడు రామ్. వంశ్ వాళ్ళని కూడా రాని వంది రక్ష. అవసరం లేదు, వాళ్ళకు నేను ఇస్తాను, మీకు చెప్పండి అన్నాడు రామ్. ఓకే అని అందరూ చెప్పాక రామ్ తనకి వంశ్ వాళ్ళకి కలిపి chicken biryani, paneer masala curry order ఇచ్చాడు. దాంతోపాటు గులాబ్ జామ్, రసగుల్లా స్వీట్స్ కూడా చెప్పారు. వెయిటర్ వెళ్ళిపోయాక రామ్ లక్ష్మికి ఫోన్ చేసి ఎక్కడ ఉన్నారు అని అన్నాడు రామ్. దగ్గరలో ఉన్నామన్నది లక్ష్మి. సరే త్వరగా రండి అని అన్నాడు రామ్. పక్కన ఉన్న కొందరు ఫ్రెండ్స్ మాట్లాడుతూ ఉన్నారు. ఈ ఆద్య.
ఎప్పుడూ ఇంతే అని అన్నది ఒక అమ్మాయి. దాని గురించి మనకి తెలుసు కదా, అది పార్ట్ టైం జాబ్ చేస్తుంది, అది అయ్యాకనే తను వస్తుంది అని. ఇంకా ఎందుకు దాని మీద మీరు అరవడం, అది వచ్చేసరికి ఆర్డర్ ఇవ్వండి అని అన్నది ఇంకో అమ్మాయి. సరే తల్లి, అలాగే మేమేం అనలేదులే, ఓకేనా, నువ్వేమీ బాధపడకు అని అన్నది ఆ అమ్మాయి. దానికి మాత్రం మనం తప్ప ఎవరున్నారు చెప్పండి, నువ్వు అలా అంటే అది బాధపడుతుందన్నది ఆద్య. కాసేపటికి అదిగో వస్తుందన్నది ఆ అమ్మాయి. రామ్ కూడా చూశాడు ఆద్య వైపు. చాలా బాగుంది అమ్మాయి అని అనుకున్నాడు. సారీ లేట్ అయ్యింది, అన్నీ ఆర్డర్ చేశారా అని అన్నది ఆద్య. హా చేశాం, అయినా ఇంత లేట్ అయ్యిందేంటి అన్నది వాళ్ళ ఫ్రెండ్. మా ఓనర్ని తప్పించుకొని వచ్చేసరికి ఈ టైం అయింది అన్నది. ఆ జాబ్ వదిలేయొచ్చు కదా అన్నది ఫ్రెండ్. తప్పదు, నాకు తిండి పెట్టేది అదే కదా అన్నది ఆద్య. నీతో చెప్పలేంలే అన్నారు వాళ్ళిద్దరూ. ఈలోపు వెయిటర్ వచ్చి వాళ్ళకి సర్వ్ చేశాడు. లక్ష్మి వాళ్ళు కూడా రావడం, వాళ్ళు ఇచ్చిన ఆర్డర్ రావడం, అందరూ కలిసి భోజనం చేస్తూ ఉన్నారు. లక్ష్మి రామ్ని చూసి thanks అన్నయ్య అన్నది. స్వీట్ని చూసి అన్నయ్యకి thanks చెప్పకూడదన్నాడు రామ్. సరే అని అందరూ కలిసి తింటున్నారు. రక్షకి లక్ష్మిని ఏదో ఒకటి చేయాలనుకుని వెయిటర్ వాటర్ తెస్తూ ఉంటే కాళ్ళు అడ్డం పెట్టింది రక్ష. వాటర్ లక్ష్మి మీద పడాలని, కానీ ఎవరు తీసిన గోతిలో వాళ్ళే పడతారని ఆ నీళ్లు వచ్చి రక్ష మీదనే పడ్డాయి. అతను రక్షని చూసి సారీ మేడం అన్నాడు. అయినా సరే రక్ష ఆగకుండా అతన్ని కొట్టాలని అనుకున్నది. అయితే రక్ష చెయ్యి మధ్యలోనే లక్ష్మి పట్టుకుంది కొట్టకుండా. చూడు, నువ్వు వాడిలా రోడ్డు మీద ఉన్నదానివే కదా, అందుకే నీకు వాడు చేసింది తప్పుగా అనిపించడం లేదు అన్నది రక్ష. రక్ష అన్నాడు రామ్. ఎస్, నేను అన్నది కరెక్టే కదా, ఎవరూ లేని అనాథల్ని నెత్తిన పెట్టుకుంటే మనకే కదా నష్టం అన్నది Raksha. You just shut up your mouth అన్నాడు వంశ్ కోపంగా. ఏమన్నావు అనాథ? ఎవరు అనాథ? హా, తను wife of Srivansh. Okay, mind your language and one more thing, sister of Ram Kumar, mind it అని అన్నాడు కోపంగా వంశ్. అది కాదు వంశ్ అని అన్నది రక్ష. ఎనఫ్ రక్ష, నువ్వు ఫస్ట్ నుంచి ఇంతే నాకు తెలుసు, డబ్బుంటేనే మనిషి నీ దృష్టిలో కానీ మాకు కాదు అన్నాడు. ఏదో ఇంట్రెస్టింగ్గా ఉందని చూస్తున్నారు అందరూ. ఆర్జ మాత్రం మనకెందుకులే అని తిని హ్యాండ్ వాష్కి వెళ్ళింది. ఇక్కడ లక్ష్మి, శ్రీ ప్లీజ్ ఇక్కడ న్యూసెన్స్ చేయకు, మన పరువే పోతుంది ప్లీజ్ అన్నది. ఏంటి ఏమన్నావు? పరువు పోతుందన్నావు, రైట్? నువ్వు ఎవరో తెలుసా? Wife of Srivansh, I understand. నిన్ను ఏమైనా అంటే నువ్వు సైలెంట్గా ఉంటావేమో కానీ నేను కాదు, అర్థమైంది కదా నీకు అన్నాడు. అయినా నిన్ను అన్ని మాటలు అంటుంటే అలా చూస్తూ ఉన్నావు చూడు, నిన్ను కొట్టాలని చేయెత్తాడు కొట్టడానికి. రామ్ వచ్చి వంశ్ చేయి పట్టుకొని ప్లీజ్ రా, నా చెల్లి అమాయకురాలు, ఏం చెయ్యకు తనని అన్నాడు. ఛా, మీకు ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి లేదన్నాడు వంశ్. అది కాదురా, ఈ ఒక్కసారి క్షమించు అన్నాడు రామ్. మళ్ళీ రిపీట్ అయితే ఇద్దరికి కలిపి కోటింగ్ ఇస్తాను అన్నాడు వంశ్.
సరే అని అన్నాడు రామ్. సారీ రా, పదా వెళ్దాం అని అన్నాడు. తప్పు చేసిన వాళ్ళు సారీ చెప్పాలి అన్నాడు వంశ్. ఇంకా వదిలేయండి అన్నది లక్ష్మి. కూర్చొని రసగుల్లా తింటూ ఉన్నది. మధ్యలో రామ్కి పెడుతోంది. వంశ్ ఆ ఇద్దరిని చూసి ఇక్కడ ఇంత సీరియస్ మ్యాటర్ జరుగుతుంటే ఏం లేదన్నట్లు ఇద్దరు అలా కలిసి తినడం చూస్తే నవ్వొస్తోంది. అన్నయ్య హ్యాండ్ వాష్ చేసుకుని వస్తాను అని లక్ష్మి వెళ్ళి వాష్ చేసుకుని వచ్చింది. అప్పుడే లక్ష్మిని చూసి ఆద్య లక్ష్మి దగ్గరికి వచ్చింది. ఆద్య అలా రావడం చూసిన రామ్, వంశ్ ఒకరినొకరు చూసుకున్నారు. ఎవరండి మీరు అన్నది లక్ష్మి. మీ పేరేంటి అన్నది ఆద్య. ఎప్పుడు ఎవరితోనో మాట్లాడను కూడా మాట్లాడదు, అలాంటిది వెళ్ళి పలకరిస్తోంది ఏంటి అని ఫ్రెండ్స్ ఇద్దరు చూస్తున్నారు ఆద్యనే. లక్ష్మి అన్నది. పూర్తి పేరు అని అడిగింది. మహాలక్ష్మి అన్నది. నీ చేయి చూపించు అన్నది ఆద్య. అయ్యో ఎవరండి మీరు, నా దగ్గరికి వచ్చి చెయ్యి చూపించు, పేరు చెప్పు అని అంటున్నారు ఏంటి అని అన్నది లక్ష్మి. ప్లీజ్ అన్నది ఆద్య. సరే అని కుడి చేయి ముందు పెట్టింది లక్ష్మి. ఏం జరుగుతుందో అని చూస్తూ ఉన్నారు అందరూ కూడా. రామ్ ముందుకు వెళ్ళి మా చెల్లి నీకు చెయ్యి ఎందుకు ఇస్తుంది, ఇవ్వదు అని అన్నాడు అతను. తను నీకు ఓన్ బ్రదర్ కాదు కదా లక్ష్మి అని అన్నది ఆద్య. ఓన్ అయినా మీకు ఎందుకు చెప్పాలి అని అన్నాడు రామ్. ఆద్య ఫేస్లో బాధ చూసిన వంశ్ కాదు కానీ నువ్వెందుకలా అడుగుతున్నావు అని అడుగుతూ ఉంటే కొంచెం లో వాయిస్లో నాకు తెలిసిన వాళ్ళలా అనిపించింది అన్నది ఆద్య. ఓకే చెక్ చేసుకో అన్నాడు వంశ్. Thanks అన్నయ్య అని లక్ష్మి చేయి పట్టుకుంది. రామ్ ఇవ్వకపోవడం చూసి అన్నయ్య అన్నది ఆద్య. రామ్ ఒక్కసారిగా వదులు అని అన్నాడు వంశ్. వంశ్ మాట వేదం కదా, వెంటనే వదిలి పక్కకొచ్చాడు. ఆద్య లక్ష్మి చేయి పట్టుకొని మిడిల్ ఫింగర్ చూసింది. అక్కడ పుట్టుమచ్చ ఉంది. అంతే ఆనందంతో వదిన అని గట్టిగా అరిచి హక్ చేసుకుని మిస్ you lucky అని అన్నది. లక్ష్మి కాసేపు ఏం అర్థం అవ్వలేదు. ఆ తర్వాత లక్కీ అన్న ఆద్య మాటకి అప్పుడు అర్థమైంది. బుజ్జి అన్నది లక్ష్మి. హా నీ బుజ్జిని అన్నది ఆద్య ఏడుస్తూనే ఉంది. ఆద్య లక్ష్మి తన కళ్ళు తుడుచుకొని ఏమైపోయావు ఇన్ని రోజులు అన్నది లక్ష్మి ఆద్య కళ్ళు తుడుస్తూ. ఆ రోజు స్కూల్ అయ్యాక బయటికి తీసుకువెళ్లారు కదా, అక్కడెవరో నన్ను బాగా టచ్ చేశాడు, నాకు భయం వేసి పారిపోయాను, అలాగే ఇక్కడికి వచ్చాను, ఒక ఆంటీ నాకు హెల్ప్ చేశారు, ఇప్పుడు అక్కడే ఉంటున్నాను. సరే మావయ్య ఎక్కడ ఉన్నారు, నన్ను తీసుకువెళ్ళాలి ఇప్పుడే, నువ్వు పద మావయ్య దగ్గరికి ప్లీజ్, చాలా రోజుల తర్వాత చూస్తున్నాను కదా, పద వెళ్దామన్నది ఆద్య. లక్ష్మి బాధని అర్థం చేసుకున్న వంశ్ ఆద్య దగ్గరికి వచ్చి పద ఇంటికి వెళ్దామన్నాడు. ఇంతకీ మీరెవరు అన్నది ఆద్య. నీకు అన్నయ్యని, ఓకేనా పద అన్నాడు. లక్ష్మి చేయి పట్టుకుని లక్ష్మి వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్ళాడు వంశ్. రే మీరు వెళ్ళండి నేను వెళ్తాను అన్నాడు. అదేంట్రా మీరు బాధపడుతూ ఉంటే వదిలేసి వెళ్ళిపోతే మన ఫ్రెండ్షిప్ ఎలా అవుతుందన్నాడు సమీర్. రాజ్ నువ్వు రక్షణ తీసుకుని ఇంటికి వెళ్ళండి అని క్యాబ్ బుక్ చేశాడు సమీర్. ఓకే అన్నాడు రాజ్. రక్షకు చాలా కోపంగా ఉంది. వాళ్ళ అన్నయ్య తనకు కాకుండా ఇలా ఒక అనాథకి ప్రిఫరెన్స్ ఇవ్వడం అస్సలు నచ్చలేదు. రాజ్ కూడా వెళ్ళాలని ఉంది కానీ వద్దన్నాక వెళ్ళలేక రక్షతో ఇంటికి వెళ్దాం అనుకున్నాడు. సమీర్ చేసిన తప్పుని తెలుసుకునేసరికి ఎన్ని జరుగుతాయో మరి చూడాలి. వంశ్ వాళ్ళ దగ్గరికి వద్దాం. ఆద్య అయితే చాలా హ్యాపీగా ఉంది. చాలా రోజుల తర్వాత లక్ష్మిని కలిసినందుకు లక్ష్మికి ఒక పక్క సంతోషంగా ఉన్నా ఇంకో పక్క వాళ్ళ నాన్న గురించి తెలిస్తే ఆద్య ఎలా తీసుకుంటుందో అని భయం కూడా ఉంది. వంశ్ నేరుగా లక్ష్మి వాళ్ళ ఇంటి దగ్గరే కారు ఆపాడు. ఆద్య లక్ష్మి లోనికి దిగి వెళ్ళారు. వాళ్ళతో వంశ్ కూడా వెళ్ళాడు. కాసేపటికి రామ్ వాళ్ళు కూడా వెళ్ళారు. ఆద్య లక్ష్మి చేయి పట్టుకుని మామయ్య ఎక్కడ చూపించు అన్నది. లక్ష్మి గోడ కొట్టిన ప్రేమ్ని చూపించింది. అంతే, ఆద్య నేల మీద జారిపడిపోయింది. కళ్ళల్లో నీళ్లు కారిపోతూ ఉన్నాయి. లక్ష్మి ఆద్యని హగ్ చేసుకుని ప్లీజ్ ఏడవకు బుజ్జి అన్నది. నాకు మామయ్య కావాలని చిన్నపిల్లలాగా ఏడుస్తోంది ఆద్య. లక్ష్మి ఎంత కంట్రోల్ చేసినా తను వల్ల కావడం లేదు. వంశ్ ఆద్య దగ్గరికి వెళ్ళి పట్టుకొని చూడు, నువ్వు అలా ఏడుస్తూ ఉంటే తను ఎంత బాధపడుతుంది కదా అని అన్నాడు లక్ష్మిని చూపించి. ఆద్య లక్ష్మిని పట్టుకొని సారీ వదిన అన్నది. It's okay పద అని లేపి సోఫాలో కూర్చోబెట్టింది. లక్ష్మి వంశ్ ఇద్దరికి వాటర్ బాటిల్ ఇచ్చాడు. ఆద్య తాగాక లక్ష్మి కూడా తాగి ఇప్పుడు చెప్పు ఎక్కడ ఉన్నావు ఇన్ని రోజులు అని అన్నది లక్ష్మి. అది ఆ రోజు ట్రిప్కి వెళ్ళి అక్కడ ఒక పార్క్లో ఒక అతను నన్ను ఎక్కడికో తీసుకుని వెళ్ళాలనుకున్నాడు. అది తెలిసి నేను అతని నుంచి దూరంగా పారిపోయాను. కాసేపు ఆగి తర్వాత తిరిగి వచ్చాను. కానీ అక్కడ మన స్కూల్ బస్ కనిపించలేదు. నేను చాలా ఏడ్చాను. కానీ ఏం చేయలేను కదా. అలానే ఉన్న నన్ను ఒక ఆంటీ తీసుకుని వెళ్ళి వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నారు. అయితే నేను వెళ్ళిపోతాను అన్నా కానీ వాళ్ళు ఒప్పుకోలేదు. వాళ్ళకి ఎవరు లేరు. అందుకే నేనంటే చాలా ఇష్టం. కానీ నేను వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక చిన్నప్పటి నుంచి ఏదో ఒక పని చేసి చదువుకోవడం చేస్తూ వస్తున్నా అన్నది ఆద్య. మరి నువ్వు అన్నది లక్ష్మిని. నాన్న నేను ఇక్కడే ఉండేవాళ్ళం. నీకోసం నాన్న చాలానే వెతికారు కానీ ఎక్కడా ఆచూకీ తెలియలేదు. నేను ఇంటర్లో ఉండగా సడన్గా నాన్న యాక్సిడెంట్లో చనిపోయారు. ఆ తర్వాత రిలేటివ్స్ బాగా ఇబ్బంది పెట్టారు నన్ను. అయినా నేను ధైర్యంగా నిలబడ్డాను. నాకు తోడు శాంతి ఉన్నది అని అన్నది లక్ష్మి. శాంతి ఇంకా నీతోనే ఉందా అని అన్నది ఆద్య. అదేంటి అంత మాట అన్నావు అన్నది లక్ష్మి. అస్తమానం మా బావ అని అంటుంది కదా, పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది అనుకున్నా అని అన్నది. నిజమే, కానీ నా కోసమే చేసుకోలేదు. నన్ను ఒంటరిగా వదలడం ఇష్టం లేదని అప్పుడే చేసుకోనని చెప్పింది వాళ్ళ బావకన్నది లక్ష్మి. ఇప్పుడు ఎక్కడుంటున్నావు అన్నది లక్ష్మి. హాస్టల్లో అని అన్నది ఆద్య. ఇంకా హాస్టల్లో ఏం పని, మా ఇంట్లో ఉండు అన్నాడు వంశ్. వద్దు అన్నది ఆద్య. ప్లీజ్ అన్నది లక్ష్మి. నీకోసం వస్తాను కానీ అప్పుడే కాదు అని. సరే నీ వల్ల పడుకోనా అని అన్నది ఆద్య. సరేదా అని లక్ష్మి కింద కూర్చొని ఆద్యని ఒళ్ళో పడుకోబెట్టుకుంది. వంశం చూసి మీరు కూర్చోండని, లేదా ఇంటికి వెళ్తారా అన్నది లక్ష్మి. పర్వాలేదులే అని కూర్చున్నాడు వంశ్. పక్కకు చూస్తే అక్కడ సమీర్, రామ్, అశోక్ కనిపించారు. వాళ్ళని చూసి అయ్యో సారీ, వచ్చి కూర్చోండి మీరు కూడా అన్నది లక్ష్మి. ఎవరని చూసిన వంశ్కి అక్కడ వాళ్ళని చూసి అరే రక్ష ఎక్కడా అన్నాడు. అది రాజ్తో ఇంటికి పంపాను అన్నాడు సమీర్. నీకు బుద్ధుందా, ఎన్నిసార్లు చెప్పాను అలా ఆడపిల్లని వేరే వాళ్ళతో పంపకు అని అన్నాడు వంశ్ సీరియస్గా. మన ఫ్రెండేగా వెళ్ళింది, ఏం కాదులే అన్నాడు సమీర్. ఫ్రెండ్ ఏంటి ఫ్రెండ్, తను నీ చెల్లి, మినిమం సెక్యూరిటీ కూడా నువ్వు ఇవ్వలేవా అన్నాడు. సరే నేను ఫోన్ చేస్తానని ఫోన్ చేశాడు సమీర్. రక్ష లిఫ్ట్ చేసి ఆ చెప్పన్నయ్య అన్నది. ఎక్కడ ఉన్నావన్నాడు సమీర్. ఇంటికి వచ్చానన్నది రక్ష. ఓకే జాగ్రత్త అని ఫోన్ పెట్టేశాడు. ఇప్పుడు ఓకేనా అని అన్నాడు. సరే అని రామ్ వంశ్ చేయి పట్టుకొని పక్కకు తీసుకెళ్ళి ఏం జరిగిందిరా, నువ్వు అంతలా రియాక్ట్ అయ్యావు అని అన్నాడు. రాజ్ గురించి మొత్తం చెప్పాడు వంశ్. అది విని షాక్ అయ్యాడు రామ్. ఇంత ఎప్పుడు జరిగిందిరా అన్నాడు రామ్. వాడు ఫస్ట్ నుంచి అలాగే ఉన్నాడు అన్నాడు వంశ్. మరి మాతో ఎందుకు ఈ విషయం చెప్పలేదు నువ్వు అన్నాడు రామ్. ఇప్పటివరకు ఎవరూ తెలియదు, నాకు కూడా ఈ మధ్య తెలిసిందన్నాడు. మరి మన ఇంట్లో ఉంటున్నాడు, మనం ఉన్నాం కాబట్టే పర్వాలేదన్నాడు శ్రీ అన్నది లక్ష్మి. ఆ వస్తున్నా అన్నాడు వంశ్. మీ చెల్లెలు పిలుస్తోంది, ఈ విషయం ఇక్కడితో వదిలేసి ఎవరికీ తెలియకుండా చూడు అని వచ్చారు లోపలికి. ఇద్దరు వెళ్దామని అన్నది లక్ష్మి. సరే అని మరి ఆద్య అన్నాడు వంశ్. తను కొన్ని రోజులు ఆగి వస్తుందంట అని అన్నది లక్ష్మి. సరే ఆద్యని డ్రాప్ చేసి వెళ్దామని అందరూ బయలుదేరారు. వంశ్ ఆద్యని డ్రాప్ చేసి ఇంటికి వెళ్ళారు. రామ్ వాళ్ళు ముందే వెళ్ళిపోవడంతో ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు. నెక్స్ట్ డే మార్నింగ్ ఎప్పట్లా లక్ష్మి ముందు లేచి ఫ్రెష్ అయ్యి కిందకి వెళ్ళింది. పూజ చేసుకుని వంశ్కి రామ్కి కాఫీ ఇచ్చింది. తర్వాత కిచెన్లోకి వెళ్ళి టిఫిన్, ఆఫ్టర్నూన్ లంచ్ కూడా ప్రిపేర్ చేసి పైకి వెళ్ళింది లక్ష్మి. వంశ్ బాల్కనీలో నుంచొని ఫోన్ మాట్లాడుతూ ఉన్నాడు. లక్ష్మి ఫ్రెష్ అయ్యి వచ్చి శారీ కట్టుకుంటుంది. వంశ్ లోన లేడు అనుకుని ఫోన్ మాట్లాడి వెనక్కి తిరిగిన వంశ్కి గట్టిగా షాక్ ఇచ్చింది లక్ష్మి. ఏదో ట్రాన్స్లో ఉన్నట్టుగా వెళ్ళి ఆ లక్ష్మిని వెనక నుంచి హగ్ చేసుకున్నాడు. భయంతో చీర కుచ్చిళ్ళని వదిలేసింది. వంశ్ లక్ష్మిని అలాగే హత్తుకొని జడ ముందుకు వేసి వెన్ను మీద ముద్దు పెట్టాడు. అంతే, ఆమె ఒంట్లో నరాలన్నీ కూడా జివ్వుమన్నాయి లక్ష్మికి. చీర గట్టిగా పట్టుకుంది. వంశ్ తన పని తను చేసుకుని పోతున్నాడు. వీపంతా ముద్దులు పెడుతున్నాడు. తడి పెదవులతో అద్ది లక్ష్మిని ముందుకు తిప్పుకొని కంఠం మీద ముద్దు పెట్టాడు. మెల్లిగా కిందకి జరుగుతూ లక్ష్మి గుండెల మీద ముద్దు పెట్టాడు. ఎప్పుడు నడుము కంఠం తప్ప వేరే ఎక్కడ టచ్ చేయని వంశ్ ఇవాళ కొత్తగా లక్ష్మి టోటల్ బాడీ స్కాన్ చేసి తనకి నచ్చిన చోటల్లా ముద్దు పెడుతూ లక్ష్మిని తన మాయలో పడేసుకున్నాడు. మెల్లిగా కిందకి జరుగుతూ లక్ష్మి పొట్టలో ముఖం దాచుకొని తన బెల్లీని గట్టిగా ముద్దు పెట్టి చిన్నగా మునిపట్టుతో లాగాడు. ఉస్ అన్నది లక్ష్మి. వంశ్ జుట్టులో వేలు దూర్చి తన కేసు అదుముకుంది. వంశ్ లక్ష్మి కోపరం చూసి నచ్చి నడుము మీద చెయ్యేసి ముద్దు పెట్టాడు. కాసేపు అక్కడే ముద్దు పెడుతూ మళ్ళీ పైకి వచ్చి లక్ష్మి పెదాలు అందుకున్నాడు. రెండు పెదాలు దగ్గరగా అయ్యాక వంశ్ కింద పెదవి పై పెదవి మార్చి మార్చి ముద్దు పెడుతూ ఉన్నాడు. లక్ష్మి కూడా వంశ్కి సహకరిస్తూ తన మీద చుట్టూ చేతులు వేసింది. ఎంతసేపు అలా ఉన్నారో వాళ్ళకే తెలియదు. లక్ష్మికి ఊపిరి భారం అవడం చూసి మెల్లిగా ఆమెని వదిలాడు వంశ్. లక్ష్మిని ఫేస్ చేయలేక గట్టిగా హగ్ చేసుకుంది లక్ష్మి.
వంశ్ గుండెల్లో మొహం దాచేసుకుంది. ఇది ఇది అంతా సిగ్గే అన్నాడు వంశ్. ఛీ పోండి అన్నది లక్ష్మి. హహా, ఇంత సిగ్గుపడుతున్నావు, అసలు పని చేస్తే ఎలా తలెత్తుకుంటావని అనుకుంటూ అన్నాడు. శ్రీ ప్లీజ్ అన్నది. హా సిరి బంగారం, గెట్ రెడీ, నువ్వు ఇలా ఉంటే నేను కంట్రోల్లో ఉండలేను అని అన్నాడు. బాబోయ్ అని వంశ్ వెనక్కి తిరిగి నెట్టి డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళింది. లక్ష్మి చూసి నవ్వుతున్నాడు. కాసేపటికి లక్ష్మి రెడీ అయి వచ్చింది అక్కడికి. లక్ష్మిని చూసిన వంశ్ కన్ను కొట్టాడు. అది చూసిన లక్ష్మి సిగ్గుపడుతూ కిందకి వెళ్ళిపోయింది. అందరికీ టిఫిన్ వడ్డించింది లక్ష్మి. వంశ్ రాలేదే అన్నారు సావిత్రమ్మ గారు. నేను తీసుకువెళ్తానమ్మమ్మ, వర్క్ చేసుకుంటున్నారు అన్నది లక్ష్మి. సరే అందరూ తిన్నాక సమీర్, అశోక్, రామ్ అసలు మేము వచ్చింది మీ కంపెనీలో ఒక ప్రాజెక్ట్ కోసం, నీకు తెలుసు కదా అన్నారు. వంశ్కి కూడా చెప్పాను. ఈరోజు మీటింగ్ రూమ్లో వర్క్ చేయండి, రేపు వేరే రూమ్ చూస్తాను అని చెప్పాడు రామ్. సరే అయితే కాసేపు ఆగి వెళ్దాం అన్నాడు రామ్. లక్ష్మి నువ్వు వాడికి టిఫిన్ ఇచ్చి నువ్వు తిని ఇద్దరు కలిసి రండి, మేము వెళ్తామన్నాడు. సరే అన్నయ్య అన్నది లక్ష్మి. టిఫిన్ తీసుకుని మనిషి దగ్గరికి వెళ్ళింది. శ్రీ అని అన్నది. హా చెప్పు అన్నాడు. టిఫిన్ చేసిన తర్వాత వర్క్ చేసుకోవచ్చు కదా అన్నది. కొంచెం ఉంది, కాసేపు ఆగి తింటాను, నువ్వు తిను అన్నాడు. లక్ష్మి ఇలా కాదని తనే తినిపించడం కోసం హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చి టిఫిన్ వంశ్ నో దగ్గర పెట్టింది. వంశ్ ఒక్కసారి లక్ష్మిని చూసి తను పెట్టే టిఫిన్ తింటూ ఆఫీస్ వర్క్ చేసుకుంటున్నాడు. తర్వాత లక్ష్మి కూడా తినేసి ఇద్దరూ కలిసి ఆఫీస్కి బయలుదేరారు. కథ ఇంకా ఉంది. మరి ఈ రాజు వల్ల వంశ్ అలాగే మహాలక్ష్మి జీవితంలో ఏమైనా ప్రమాదం రానుందా? రక్ష కూడా మహాలక్ష్మిని తప్పించి వంశను పెళ్లి చేసుకోవాలనుకుంటుంది. మరి ఎన్ని అడ్డంకులు ఎదురొచ్చినా వంశ్ మహాలక్ష్మిలు కలిసే ఉంటారా లేక విడిపోతారా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much for watching.